హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం గోదావరి గోదావరి నదిలో ఉన్నాము. ఇక్కడ గాలం వేస్తే దొరుకుతాయి కదా.
చూసారా?
ఇది బ్రిడ్జ్ అన్నమాట. ఇది ఆదిలాబాద్ జిల్లా, అంటే పాత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు అనుసంధానంగా ఉన్న ఈ బ్రిడ్జ్ అన్నమాట. ఇదేమో పాత బ్రిడ్జ్, ఇప్పుడు ఇప్పుడు కట్టిందేమో, ఇప్పుడు మేము ఉన్నదేమో కొత్త బ్రిడ్జ్ మీద అన్నమాట. ఒకసారి అప్పటి రోజులు నెమరు వేసుకోవడానికి వచ్చినాం. అక్కడ అక్కడ ఇంటేకులు కలిసి కనిపించే దగ్గర స్నానాలకు వచ్చేది కదా.
అవును.
ఆ ఒడ్డుకు వచ్చి ఆటలు ఆడేది. మా చిన్నప్పుడైతే మొత్తం మా అన్న వాళ్ళు మేము అందరం వచ్చి అక్కడ ఆటలు ఆడేది.
చాలు.
ఫుల్ నీళ్ళు ఫుల్ ఉండే అప్పుడు, వరదలు పోతుండే, అంటే చిన్న చిన్న కాలువలు పోతుండే. మధ్యాహ్నం పూట వచ్చి ఆడుకునుడు, నీళ్ళల్లో ఈత కొట్టుడు.
అలనాటి రోజులు మళ్ళీ ఇంకా రావు.
నీకు గుర్తున్నదా ఈతలు కొట్టినావు అప్పుడు? మేము అందరం వచ్చి
హోలీ హోలీ వచ్చిందంటే ఇక్కడ పొద్దు సాయంత్రం దాకా, సాయంత్రం
హోలీ హోలీ పండుగ వచ్చిందంటే గోదావరి కల్లా పండగ. ఈ గోదావరి నది తీరానికి వచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తారు బిజినెస్ మెన్స్ అందరూ. మంచి మంచి
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా.
అందరూ ఫుల్ ఎంజాయ్, రంగులు పూసుకొని వచ్చి ఈ గోదావరిలో స్నానం చేస్తేనే మొత్తం క్లియర్ అవుతుండే. ఆ రోజులలో ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసేదన్నమాట. ఆ రోజు చిన్న చిన్న నాణ్యాలు డబ్బులు వేస్తే మునిగితే డబ్బులు పైసలు దొరికేది కదా.
ఉమ్. <laughs>
అప్పుడు డబ్బులకు కూడా ఎంత వాల్యూ ఉండే. ఓ అప్పుడు ఐదు పైసలు పది పైసలు కూడా దొరుకుతుండే కదా భూమిలో, ఇట్లా మట్టిలో ఇసుకలా ఇరవై పైసలు.
అప్పుడు పైసలు కరువు ఉండే, ఇప్పుడు లేదు. ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు, ఇరవై ఐదు పైసలు, యాభై పైసలు, ఒక రూపాయి. రూపాయి అంటే మహా ఎక్కువ.
ఇప్పుడు రా ఇత్తడి నాణాలు కూడా ఉండే.
ఇత్తడి నాణెం ఉండే
ఇత్తడి నాణాలు పది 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 పైసలు, ఇరవై పైసలు, పది ఇత్తడి నాణాలు పది ఇరవై.
పదిహేను పైసలు. ప- పదిహేను పైసలేమో అల్లు బుగ్గండి.
ఇంకా తర్వాత ఒక పైసా రెండు పైసలు సత్తు పైసలు వచ్చినాయి. అప్పుడు ఫస్ట్ ఒక్క పైసా రాగి నాణెం కదా, రాగి నాణెం ఉండే.
పత్తు పైసలు రాయి నాన్న
తర్వాత సత్తు పైసలు వచ్చినాయి. ఇప్పుడు ఆ సత్తు పైసలే కనిపిస్తలేవు అసలే.
సత్తు పైసలా <laughs> అవి ఇప్పటి వాళ్ళ జనరేషన్ అది ఏంటిది అని కూడా తెలియదు.
ఇప్పుడు మనకు సినిమా టికెట్ ఎంత ఉందో ఐడియా ఉందా? ఫస్ట్లో నీకు నేల టికెట్ స్టార్టింగ్
నేల టికెట్ రూపాయిన్నర ఉండే, రూపాయి రూపాయిన్నర హైయెస్ట్ రెండున్నర పెడితే హైయెస్ట్ బాల్కనీ.
నీకు తెలిసి రూపాయిన్నర, నాకు తెలిసి నలభై పైసలు ఉండే. రెండున్నర బాల్కనీ బ్రహ్మాండంగా.
అప్పుడు నాన్ ఏసీ, ఇప్పుడు ఏసీలు కానీ
అప్పుడు నాన్ ఏసీ, ఇప్పుడు ఏసీలు. అప్పుడు చెమట వస్తే బనీన్ నల్లనే పిండేది,
పిండేది
చెమట వస్తే థియేటర్లోనే బనీళ్ళు పిండేది. అప్పుడు సిగరెట్లు కూడా తాగేటోళ్ళు థియేటర్లో.
థియేటర్ తాగేటోళ్ళు.
ఇప్పుడు కూడా ఉమ్మేస్తే దొరకబట్టి కొడతారు.
మొత్తం సీసీ అమౌంట్ ఫుటేజ్ అక్కడ ఉన్న సిబ్బంది కానీ వాళ్ళు కానీ బాగా చక్కగా నీట్గా చూసుకుంటారు.
చూసిండ్రా ఫ్రెండ్స్? ఇంకా సంబంధాలను ముచ్చట చెప్తాను అనుకోకూరు, కానీ ఈ గోదావరి ఒడ్డుకు వచ్చేసరికి మాకు ఆ పాత రోజులు గుర్తొస్తున్నాయి.
తీపి జ్ఞాపకాలు, తీపి జ్ఞాపకాలు.
ఆ రోజులే మంచివి కదా తమ్ముడు.
ఆ రోజుల్లో మంచి, ఈ రోజుల కన్నా ఆ రోజులకు
ఈ రోజులలో ఈ మొబైల్ ఫోన్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఒక్కరికొకడు మాట్లాడలేదు. ఓ పంచాయతీ పెట్టుకున్నా కూడా మధ్యలో పెద్ద మనిషి లేచిపోతాడు ఫోన్ వస్తే.
కమ్యూనికేషన్.
ఇక ఏదైనా ఫంక్షన్ ఉన్నా వచ్చినా అందరు కూర్చుండు, పలకలు రుద్దుడు. ఇంత టైం కూడా కేటాయించారు. మేము తిరిగిన ప్లేస్ ఇదంతా మీకు చూపిద్దామని వచ్చినాం ఫ్రెండ్స్. అక్కడ నాచు ఉంది చూసిర్రా మధ్యలో ఆ పిల్లర్కి, అక్కడ పిల్లర్ కూడా ఏదో జెండా లాగా తట్టుకొని ఉంది, అక్కడ వరకు ఉండనట్టు సగం, దాదాపు సగం వరకు kaleshwaramproject రన్ అయితే ఇంత సగం వరకు ఉంటాయి వాటర్ కదా.
అక్కడ అక్కడ వరకు వాటర్ ఫ్లో అక్కడ యాభై యాభై ఫీట్లు అక్కడ కూడా మార్కింగ్ కనబడుతుంది.
అక్కడ పిల్లర్కి
ఇదేంటి బ్లాక్ అక్కడ వరకు
అవునవును, ఇక్కడ ఈ పిల్లర్కి మార్కింగ్ ఆ మధ్యలో బ్లాక్ కనిపించింది, అక్కడ వరకు ఉండే అనమాట నీళ్ళు. అంటే ఈ ప్రాజెక్టు రన్నింగ్లో ఉంటే మనం ఇక్కడికి రాలేకపోదు.
రాలేదు.
ఇప్పుడు రిపేర్లో ఉంది కాబట్టి kaleshwaramproject ఈ గోదావరి దగ్గర ఉన్న వంతెనల దగ్గర నిల్చున్నాము, ఆ రోజులు చూస్తున్నాం అన్నమాట.
ఒకప్పుడు పాత బ్రిడ్జి అది, ఇది కొత్తది ఫ్లైఓవర్ బ్రిడ్జి, ఇది కొత్త బ్రిడ్జి.
ఇది పాత బ్రిడ్జ్. మనం అక్కడ అక్కడ ఇంటేకులు కలిసి కనిపించే దగ్గర స్నానాలకు వచ్చేది కదా.
అవును, అటే సమ్మక్క గద్దెలు కూడా ఇటు యువతల ఇటు గద్దెలు
ఇటు పక్కకు సమ్మక్క గద్దెలు, ఆ ఒడ్డుకొచ్చి ఆటలు ఆడేది. మా చిన్నప్పుడైతే మొత్తం మా అన్న వాళ్ళు మేమందరం వచ్చి అక్కడ ఆటలు ఆడేది.
చేపలు.
ఫుల్ నీళ్ళు ఫుల్ ఉండే అప్పుడు, వరదలు పోతుండే, అంటే చిన్న చిన్న కాలువలు పోతుండే. మధ్యాహ్నం పూట వచ్చి ఆడుకొనుడు, నీళ్ళల్లో ఈత కొట్టుడు.
అలనాటి రోజులు మళ్ళీ ఇక రావు.
నీకు గుర్తున్నదా ఈతలు కొట్టినాం అప్పుడు? దాదాపు మధ్యలోకి వచ్చినాం కదా మనం, మధ్యలో వరకు వచ్చినాం.
ఇదే ఇది సెంటర్, అటు ఇటు మొత్తం సేమ్ ఉంటుంది సెంటర్ ఇది
ఇప్పుడు మనకు ప్రాజెక్టు నడుస్తలేదు కదా, ఆ ప్రాజెక్టు నీళ్ళు kaleshwaramproject నీళ్ళు లేవు కాబట్టి ఇక్కడికి వచ్చినాం.
నడుస్తుంది. ఇసుక డంపింగ్ యాడ్ అవుతుంది. ఇది అయిపోయినాక నెక్స్ట్ వర్షాకాలం వరకు మళ్ళీ నీళ్ళు అనేది యథావిధిగా జరుగుతుంది.
అంటే ఇప్పుడు kaleshwaramproject start అది అది రిపేర్ అయ్యి అయితే ఇక్కడ నీళ్ళు మనం ఇక్కడ ఉండలేం కదా.
స్టోరేజ్ అక్కడ గేట్లు ఇప్పేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ నీళ్ళు వచ్చేస్తాయి
అది కానీ అది అంటే అప్పుడు వర్షాకాలం వచ్చే నీళ్ళ గురించి చెప్తున్నాం.
వర్షాకాలం.
మామూలుగా మనకు ఒకప్పుడు వర్షాకాలం నీళ్ళు అట్లా అది మన ఎల్లంపల్లి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు గేట్లు ఇప్పితే ఫుల్గా నీళ్ళు వచ్చేది కదా, అది సంగతి.
కడం. అవును,
అప్పుడైతే ఫుల్ వరద వెళ్తుంది.
అటు ఓసీ స్టార్ట్ అయింది కాబట్టి ఎస్ఆర్పి త్రీ
అది ఎస్ఆర్పి త్రీయా, శ్రీరాంపూర్ శ్రీరాంపూర్ ప్రాజెక్ట్.
శ్రీరాంపూర్.
ఓకే. ఇది సంగతి ఫ్రెండ్స్. ఆ రోజులలో ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసేదన్నమాట. గోదావరి గోదావరి కని ఇటు వెళ్తే బ్రిడ్జ్ మీదకి వెళ్ళి ఇటు వెళ్తే మంచిర్యాల వెళ్తుంది, మంచిర్యాల చెన్నూరు అటు. ఆ రోజులు వేరబ్బా ఏదేమైనా.